ఉన్నది ఉన్నట్టు చెప్తే బాగుంటుంది. కొన్ని సందర్భాల లోపట దాన్ని వక్రీకరణ చెప్పడమే ఈరోజు బాధాకరమైనటువంటి విషయాన్ని. నా విమర్శ కూడా ఉన్నది పత్రికా రంగం పైన, కాబట్టి నేను కూడా చెప్పదలుచుకున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులకి రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తాను. ఇప్పుడు ఎన్నికల గురించినే మాట్లాడుకుందాం. ఇప్పుడు మన ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికలు అసలు బీఆర్ బీఆర్ఎస్ పార్టీకి అవసరమా? మొదటి ప్రశ్న. ఓడిపోయారు కదా, రాష్ట్రంలో మీ ప్రభుత్వం లేదు కదా, మరి కేంద్రంలో బీజేపీ ఉంది కదా, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఇక మీకెందుకా అని ప్రశ్న వస్తుంది. ప్రశ్న మనమే వేసుకుందాం, జవాబు కూడా చెప్పుకుందాం మనం. ఇవాళ బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. మన నియోజకవర్గానికే చూద్దాం. మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు బీజేపీ నుండి, బండి సంజయ్ గారు బీజేపీ నుండి ఎంపీ ఉన్నాడు. పది సంవత్సరాల మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు బీజేపీ నుండి. ఐదు సంవత్సరాలు మన పార్టీ నుండి గెలిచినటువంటి వినోద్ కుమారు ఐదు సంవత్సరాలు ఎంపీ ఉన్నాడు. ఐదు సంవత్సరాలు బీజేపీ నుండి గెలిచినటువంటి బండి సంజయ్ ఉన్నాడు. మోడీ గారి దగ్గరికి వెళ్ళి, వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి, పీయూష్ గోయల్ రైల్వే మంత్రి దగ్గరికి వెళ్ళి, నితిన్ గడ్కరీ జాతీయ రహదారుల మంత్రి దగ్గరికి వెళ్ళి పథకాలు ఎవరు తీసుకొచ్చిండ్రు? వినోద్ కుమార్ గులాబీ జెండా పోయిందా, బండి సంజయ్ పోయిందా? కమన్ ప్రశ్నించండి, ప్రశ్నించండి. మోడీ గారి దగ్గరికి నువ్వు వెళ్ళి రామాయణం గురించేలో నువ్వు ఏం మాట్లాడినావో మాకు తెలియదు, అది నీ పార్టీ, నువ్వు విషయం. నేను మోడీ గారిని తీసుకొచ్చి కరీంనగర్కి రైల్వే లైన్ వేయించిన. కమాన్ క్వశ్చన్. నేనంటే నేను కాదు, మీరు మీరు అనాలి. నేనంటే నేనంటే లేను ఇక్కడ సుభా, మీరందరు అనాలే, మీరు అనాలే, కంసాల శ్రీని అనాలే, నేను నేను మోడీ గారిని తీసుకొచ్చని చెప్పి ఆయన అనాలే. వినోద్ కుమార్ ఆయన లోపల ఆకలింపు అయిపోయాడు. Vinod Kumar is a individual. మీ అందరి తరఫున ఒకటివే మాట్లాడలేము కదా పార్లమెంట్లో, మీ తరఫున నేను పోయినా. ఎలా ప్రధానమంత్రి మోడీ గారిని కేసీఆర్ గారు మిషన్ భగీరథకు తీసుకొచ్చుకున్నాడు గజ్వేల్కి, రాష్ట్రం లోపల శంకుస్థాపన చేయడానికి. ఒక వారం రోజుల లోపల గంగుల కమలాకర్ గారు తెలుసు, మా ఎమ్మెల్యేలకు అందరికీ తెలుసు, అక్కడికి పోయిన వాళ్ళందరికీ తెలుసు. ఇలా ఒక వారం రోజుల లోపట్నే మనము కేసీఆర్ గారు కలలు కన్నటువంటి రైల్వే లైన్ ఇది. కేసీఆర్ గారు కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుండి ఆరు వరకు సర్వే చేయించినప్పుడు నేను హనుమకొండ ఎంపీగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఇచ్చేసి ఇది సర్వే చేపి వినోద్ నాకు అప్పచెప్తే ఆ రోజు నేను తోటి ఎంపీగా సర్వే చేపిస్తే ఎనిమిది వందల కోట్ల రైల్వే లేనది. కానీ రెండు సంవత్సరాలు బట్టే యూపీఏ ప్రభుత్వం మనం బయటకు వచ్చినాం. తర్వాత కాంగ్రెస్తో పొత్తులేం మనం. రెండు వేల తొమ్మిది లోపట కేసీఆర్ గారు నన్ను ఇక్కడ పంపిస్తే ఇక్కడ నేను పోటీ చేసి ఇక్కడ ఓడిపోయినా. పొన్నం ప్రభాకర్ గారు గెలిచిండ్రు. రెండు వేల పద్నాలుగు వరకు వారు ఎంపీగా ఉన్నారు. రైల్వే లైన్ గురించి వాళ్ళు మాట్లాడలేదు. రెండు వేల పద్నాలుగులో నేను ఎంపీ అయినా మళ్ళా కరీంనగర్ నుండి దానికోసం ప్రయత్నం చేస్తే భూసేకరణ మీరే ఇవ్వాలని చెప్పింది రైల్వే శాఖ. కేసీఆర్ గారు ఒప్పుకున్నారు. అది ఒప్పుకుంటే ఇస్తామనుకున్నాం, ఇవ్వలేదు. ఈ రైల్వే లైన్ లోపట నూటికి ముప్పై మూడు శాతం ఖర్చు మీరే భరించాలని చెప్పిండ్రు ఉత్తరం ద్వారా. కేసీఆర్ గారు ఒప్పుకున్నారు ముఖ్యమంత్రిగా. అయిపోతుంది అనుకున్నాం. మళ్ళొక కొర్రి ఆచరణ సాధ్యం కొర్రి పెట్టింది బీజేపీ ప్రభుత్వం, కేంద్ర రైల్వే శాఖ. ఏమన్నారు తెలుసా? ఇవన్నీ ఇన్ రైటింగ్ ఉన్నాయి, వీళ్ళకి ఇచ్చిన నేను పేపర్లన్నీ ఇచ్చిన వీళ్ళకి. ఏమన్నారు? ఐదు సంవత్సరాలు ఈ కరీంనగర్ నుండి హైదరాబాద్కు రైలు నడిస్తే నష్టాన్ని కూడా మీ రాష్ట్ర ప్రభుత్వం భరించాలి అనేటువంటి తిరకాసు పెట్టింది బీజేపీ ప్రభుత్వం. కేసీఆర్ గారు ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు. ఇప్పుడు పనుల కోసం తొందరగా వేగవంతంగా చేయడానికి ఎంపీగా నేను శంకుస్థాపన చేపించిన తర్వాత ఇలా మనోహరాబాదు, గజ్వెల్లు, కొమరవెల్లి, దుద్దెడ, సిద్దిపేట వరకు రైలు కూత వచ్చింది. ఇప్పుడు రైలు నడుస్తున్నది సిద్దిపేట దాకా. సిద్దిపేట నుండి ఇప్పుడు సిరిసిల్లకి పనులు జరుగుతున్నాయి. సిరిసిల్ల నుండి వేములవాడ, వేములవాడ నుండి బోయినపల్లి నుండి మన కొత్తపల్లి నుండి కరీంనగర్ గారికి ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ వరకు పనులు అయిపోతాయి. ఇది మనం చేసినాం. ఎందుకు ఎంపీ ఉండాలి? ఓ గిందు కోసం ఉండాలి ఎంపీ. తెలంగాణ ఎంపీ ఎందుకు ఉండాలి ఢిల్లీలో? తెలంగాణ ప్రజల సమస్యల కోసం మనసు పెట్టి గుండెతోని పనిచేసేవాడు ఉండాలిరా, అందుకే మా గులాబీ జెండా ఉండాలిరా అని చెప్పి మాట్లాడాలి మీరు. ఇది vinod kumar వ్యక్తిగతంగా నేను పది సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన, దాని కొత్తదనమే ఉండదు నాకు రుచించడానికి. Ten years already I was M P.
ఇలా ఎవడు ఆలోచిస్తాడు? నేను మొన్న సిరిసిల్ల చెప్పినా ఒక్క నిమిషంలో చెప్తా మీకు నేను. మిడ్ మానేర్లో రెండు కిలోమీటర్లు రైలు నీళ్ళలో నడుస్తుంది. నేను కేటీఆర్ మాట్లాడుకునే సందర్భంలో అన్న రాజమండ్రి కాడ బ్రిడ్జి లాగా ఆలోచించరాదు అన్నాడు. అంటే కింద రైలు మీద వెహికల్స్ పోయడానికి ఒక కొత్తదనం ఉండాలి కదా రైల్వే బ్రిడ్జ్ మన దగ్గర అంటే. కేసీఆర్ అడిగితే నలభై శాతం అధికంగా ఖర్చు అవుతుందని చెప్తే రైల్వే శాఖ అది కూడా ఒప్పుకున్నాం. ఇవాళ రెండు కిలోమీటర్లు మిడ్మానేర్లో రైలు, ఒక కింద రైలు పోతుంది, మీద కార్లు బస్సులు పోతాయి. ఒక గొప్ప ప్రాజెక్ట్ తెలంగాణ ప్రజలకు గర్వకారణంగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి అలా పనులు అవి శాంక్షన్ కాకముందే మన ప్రభుత్వం కోల్పోయినాం మనం. మిత్రులారా, ఇది ఒక్కటే విషయం. మన రాజీవ్ రహదారి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్న రోడ్డును వెడల్పు చేసిండ్రు, వంకర టింకరగా ఉంటుంది. ఒకసారి అదృష్టవశాత్తు మన గంగుల కమలాకర్ గారు అపాయం నుండి బ్రతికి బయటపడ్డారు. కారు పోతాంది, అటువైపు నుంచి వచ్చినటువంటి కారు వీళ్ళ బ్యానెట్ మీద పడి మళ్ళీ అవతల పడ్డది. మీకు అందరికీ తెలుసు కదా. ఒక జాతీయ రహదారి లాగా సాఫ్ట్గా స్ట్రేట్గా ఉంటే యాక్సిడెంట్లు తగ్గుతాయి. పార్లమెంట్లో నేను నాలుగు సార్లు మాట్లాడినా, ఏది ఈ రాజీవ్ రహదారిని ఒక జాతీయ రహదారిగా మార్చండి, ఈ వంకర టింకర ఉన్నటువంటి ఈ రాజీవ్ రహదారిని స్టేట్ చేయమని చెప్పి ఒక్కసారి మాట్లాడినా బండి సంజయ్ గారు అని అడుగుతున్నా, అడగండి, ఒక్కసారి కూడా మాట్లాడలేదు. పార్లమెంట్ సభ్యుడు అంటే ఏంటంటే ఢిల్లీ నుండి ఎందుకు పోవాలి ఢిల్లీకి? ప్రజల సమస్యలు మాట్లాడాలి. నేను ఎన్ని ప్రశ్నలు వేసినా ఎన్నిసార్లు పార్లమెంట్లో మాట్లాడినట్టు చర్చ ఆల్రెడీ సోషల్ మీడియాలో నేను దాని జోలికి పోతలేను. సమస్యల గురించి మాట్లాడుతున్నా. ఇలా కరీంనగర్ ఒక జాతీయ రహదారుల హబ్బు కావాలని చెప్పి నేను గంగుల కమలాకర్ గారు ఇక్కడ మన కరీంనగర్లో are and B ఆఫీస్లో జాతీయ రహదారుల ఆఫీస్ రిబ్బన్ కట్ చేసిన నేనే యాజ్ ఎంపీగా నేను గంగుల కమలాకర్ గారు కట్ చేస్తాం. ఇవాళ దుమ్ము పట్టి ధూళి పడుతున్నది ఆఫీస్. నిన్న మొన్న పోయి చూసా నేను, ఆ రోడ్డు మీకు పోతా అంటే తాళం వేస్తున్నది, దుమ్ము ధూళితో ఉన్నది. అది ఒక్కసారైనా ఆ ఆఫీస్లో పోయి కూర్చున్నాడా అని అడుగుతున్నా నేను. జాతీయ రహదారులు అంటే ఒక కనెక్టివిటీ ఉంటుంది. ఇవాళ ఇవాళ మన జగిత్యాల, కరీంనగరు, అదేవిధంగా వరంగల్ వరకు ఇప్పుడు వేగవంతంగా పనులు అవుతున్నాయి. ఆ భూసేకరణ విషయం లోపట, ఆ బడ్జెట్ విషయం లోపట నేను ఎంబడి పడి చేపించిన.
ఇలా ఎల్కతుర్తి, హుస్నాబాదు, సిద్దిపేట అటు నుంచి అటువైపు కరీంనగరు, అదేవిధంగా మన వేములవాడ, సిరిసిల్ల, కామారెడ్డి నుండి పిట్లం వరకు ఒక జాతీయ రహదారి కొట్లడం. నాకంటే మొదలుగా గంగుల కమలాకర్ గారు ఆలోచించి సారా జాతీయ రహదారి డిక్లేర్ అయిన రోజు చూద్దాం, కానీ ఇప్పుడైతే మన రాష్ట్ర బడ్జెట్తోనే ఒక పదహారు కిలోమీటర్ల రోడ్డు వేపించి ఇలా సెంట్రల్ లైటింగ్ పెట్టించినారు. ఇలా వద్యారం దాకా ఇలా కరీంనగర్ సిటీ పెరిగిపోయింది ఇలా, అవునా కాదా? ఇవాళ ఇక్కడ కరీంనగర్ నుంచి పోతే వద్యారం దాకా ఇవాళ డబల్ రోడ్డు సెంట్రల్ లైటింగ్తోని ఈ కరీంనగర్ అంటే గింత ముత్తమంత ఉండే కరీంనగర్ నగరం ఇవాళ ఎటువైనా కూడా ఒక పదహారు కిలోమీటర్ల దూరం దాకా ఇవాళ కరీంనగర్లో అంతర్భాగం అయిపోయింది. ఒక గది ఆలోచన చేస్తున్నాడు రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడు అంటే ప్రజల సమస్యలు తీసుకొని సంపూర్ణంగా ఆలోచించేవాడు ఉండాలి పార్లమెంట్ సభ్యుడిగా. ఒకటి కాదు, రెండు కాదు, త్రిబుల్ IT Karimnagar నగరానికి ఒక త్రిబుల్ IT కావాలని చెప్పి పార్లమెంట్లో గొంతు చించుకొని మాట్లాడిన ప్రకాష్ జావడేకర్ దగ్గరికి వెళ్తే భూమి యాభై ఎకరాలు భూమి ఇస్తామంటే ఇదే గంగుల కమలాకర్ గారు ఆ రోజు మేము ఆనాటి జిల్లా కలెక్టర్ నీతు ప్రసాద్ గారితో లేఖ రాసి యాభై ఎకరాలు అప్పచెప్పినాం కేంద్ర ప్రభుత్వానికి, ఇవ్వలేదు. కాకపోతే నేను ఓడిపోయినా మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో, లేకపోతే తప్పనిసరిగా పట్టుకొచ్చేవాడిని దాన్ని. ఒక త్రిబుల్ IT అంటే ఒక కేంద్ర ఇన్స్టిట్యూషన్ ఉన్నట్టయితే దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి విద్యార్థులు వచ్చి చదువుకుంటే కరీంనగర్ నగరం ఒక ప్రపంచంలో పేరు ప్రతిష్టలు వస్తాయని చెప్పి ఆలోచన చేసినాం. దానికి తోడుగా ఒక IT tower కావాలని చెప్పి కేటీ రామారావు గారు మంత్రి ఉంటే మేము ఇద్దరం ఎంబడి పడి దాన్ని ఇలా తీసుకొచ్చినాం. ఇంకా కరీంనగర్ స్మార్ట్ సిటీ గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం కాబట్టి ఇక్కడ మీకు అందరికీ తెలుసు కాబట్టి నేను కొత్తగా దాని గురించి చెప్పదలుచుకోలేదు. అది నిజంగా వచ్చేటువంటి శక్తి ఉక్తి లేకుండే గంగుల కమలాకర్ గారు మన ఎన్నికల సందర్భంలో వాడా వాడని చెప్పిండ్రు. అది ఇలా మనం సాధించుకున్నాం ఇలా. కాబట్టి ఈ విధంగా పార్లమెంట్ సభ్యుడు ఎందుకు ఉండాలంటే తెలంగాణ కరీంనగర్ గురించి కాదు నేను అనేది, యావత్తు తెలంగాణ ప్రజలకి అలా బీఆర్ఎస్ పార్లమెంట్ సభ్యులు ఢిల్లీలో ఉండవలసినటువంటి అవసరం ఎందుకున్నదంటే నిన్న జరిగిన సంఘటన. ఇలా నాగార్జున సాగర్ ప్రాజెక్టును, శ్రీశైలం శైలం ప్రాజెక్టును, మన జూరాల ప్రాజెక్టును, ఈ మూడింటిని కూడా కృష్ణా రివర్ బోర్డుకు అప్పచెప్పిండు ఈ రేవంత్ రెడ్డి గారు. మనం పది సంవత్సరాలు అప్పచెప్పలేదు, పది సంవత్సరాలు మనం అప్పచెప్పలేదు కేంద్ర ప్రభుత్వానికి. ఇలా నాగార్జున సాగర్ నీళ్లు ఎటు పోవాలంటే ఢిల్లీ నుంచి వెళ్ళి కీ ఇయ్యాలి. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అలవాటే కదా ఢిల్లీ పోవడము. ఆఖరికి నామినేషన్ పదవులు ఇవ్వాలంటే కూడా ఢిల్లీ వేడు. రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు వేండు ఇప్పుడు ఢిల్లీకి? పది సార్లు వేండు ఈ రెండు నెలల లోపల.
అందుకే అంత ఈజీగా అప్పచెప్పేసిండు. ఇలా మనం నిన్న విమర్శిస్తే నేను ఆలోచిస్తున్నా అని చెప్పి మళ్ళీ నిన్న సాయంకాలం చెప్పిండు, ఇంకా మేము అప్ప చెప్పలేదని చెప్పిండు. అందుకోసం కావాలి మన తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ సమస్యల కోసం ఇలా అవసరం ఉన్నది. ఇదివరకు మన ప్రభుత్వం ఉన్నప్పుడు, మన ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నప్పుడు మనకంత పెద్ద గొప్పగా ఆ రోజు అవసరం అనిపించలేదు. కానీ ఈ రోజు చాలా అవసరం ఉన్నది మనకు పార్లమెంట్ సభ్యులు ఢిల్లీలో తెలంగాణ ప్రజల కోసం, ఇలా తెలంగాణ ప్రజల సంరక్షణ కోసం ఇలా కావాలి. చాలా విషయాలు ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం రాసుకున్నారు, ఎయిమ్స్ మనకు పెట్టలేదు. మేము ఆ రోజు ఎంపీలుగా పదమూడు మంది ఎంపీలము గొంతు ఇంచుకొని మాట్లాడి ఇలా ఎయిమ్స్ ఇలా బీబీ నగర్ తీసుకొచ్చినాం. ఇలా నవోదయ విద్యాలయాలు సిగ్గుపడాల ఈ బీజేపీ ఎంపీలు నలుగురు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు, బాబురావు గారు. ఈ దేశంలో ప్రతి జిల్లాకి ఒక నవోదయ విద్యాలయం ఉన్నది. దురదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్రంలో లేవు. పాత తొమ్మిది జిల్లాలు అంటే హైదరాబాద్ నగరానికి నవోదయ విద్యాలయం ఉండదు, మీకు అందరికీ తెలుసు. నవోదయ విద్యాలయంలో గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల కోసం హైదరాబాద్ జిల్లాకు నవోదయ విద్యాలయం ఇవ్వరు, కలకత్తాకి ఇవ్వరు, బొంబాయికి ఇవ్వరు, మద్రాసుకి ఇవ్వరు. ఈ కొత్త గ్రామీణ జిల్లాలకే ఇస్తారు. మన పాత తెలంగాణలో తొమ్మిది జిల్లాలకు ఉన్నది. మన కరీంనగర్కి చొప్పదండిలో ఉన్నది, వరంగల్కి మామ్నూరులో ఉన్నది, మెదక్కి మన వర్గల్, మన వస్తుంటే వర్గల్లో పడితే వర్గల్లో ఉన్నది. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కటి ఉన్నది. మనం కొత్తగా ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసుకుంటే ఇరవై మూడు నవోదయ విద్యాలయాలు రావాలే మనకి. మరి ఐదు సంవత్సరాలు ఐదు నిమిషాలు కాదు ఐదు సెకండ్లు కూడా దాని మీద మాట్లాడలేదు ఈ ఎంపీలు. అందుకోసమే గులాబీ జెండా ఎంపీలు ఉండాలి. ఇలా నవోదయ విద్యాలయాలు జగిత్యాలకు వస్తే ఇలా జగిత్యాల జిల్లా వాళ్ళకి రాకపోనా, నవోదయ విద్యాలయం ఇలా పెద్దపల్లి జిల్లాకు వస్తే పెద్దపల్లి ప్రజలకు ఉండకపోనా, ఇదే నవోదయ విద్యాలయాలు రాజన్న సిరిసిల్ల జిల్లాకు వస్తే అక్కడ ఉండకపోనా, సిద్దిపేటకు వస్తే సిద్దిపేటకు ఉండకపోనా. గిదీని కోసం ఉండాలి గులాబీ జెండా ఎంపీలు ఢిల్లీలో. అంటే అభివృద్ధి కోసం, రాజకీయం కోసం ఎంపీ విమానం ఎక్కుడు, విమానం దిగుడు, లేకపోతే ఆ పైన ఈ పైన చేసుకుంటానికైతే ఎవడు ఆలోచించడు. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం ఆరాటే పడేటువంటి పార్టీ మన గులాబీ జెండా కాబట్టి మనకు అవసరమని చెప్పి నేను చెప్తున్నా మిత్రులారా. ఇంకా ఎలక్షన్లకు వద్దాం. మన వాళ్ళే అన్నా ఈసారి మోడీ ఉన్నాడట కదా అని మోడీ గాడుపు.
మోడీ గాడుపు ఉంటే ఉండని, సంజయ్ గాడుపు లేదు. నేను తిరుగుతున్నా, పోయినసారి ఆయన పట్ల ప్రేమ ఉండే, గంగుల కమలాకర్ గారి చేతిలో ఓడిపోయేసరికి అయ్యో ఓడిపోయిండు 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 మామూలు గెలిపియాలని ఓ ఫీలింగ్ ఉండే. ఇదేమైనా ఎంపీ పదవిన రీహాబిలిటేషన్ సెంటరా అని అడగదలుచుకున్న పత్రికా విలేకరుల ద్వారా, ఇదేమైనా రీహాబిలిటేషన్ సెంటరా ఎంపీ పదవి? ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీ పదవి రావడానికి నాకు పోటీ చేయదలుచుకుంటే నాకు మొన్న కేసీఆర్ గారు టికెట్ ఇవ్వకపోయినా ఎమ్మెల్యే టికెట్ చాలామంది అడిగారు, చాలా దిక్కులు అడిగారు నన్ను వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పి. నేను తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసము తర్ఫీదైనా పార్లమెంట్లో మాట్లాడడానికి, కాబట్టి నేను ఢిల్లీలో ఉంటానని చెప్పి నేను పోటీ చేయలేదు. నేను మొన్న కేసీఆర్ గారిని అడిగితే నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోదురా, రెండు మూడు జిల్లాల నుంచి నన్ను అడిగారు రా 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 అని, నేను పోలేదు. ఇప్పుడు బండి సంజయ్ గారు ఓడిపోతే ఎంపీ టికెట్ రీహాబిలిటేషన్ సెంటర్ అని అడగదలుచుకున్నాను నేను. ఇవాళ రీహాబిలిటేషన్ సెంటర్ అంటే తెలుసు కదా, పునరావాస కేంద్రం. ఇదేమైనా ఎంపీ పదవి పునరావాస కేంద్రం ఆయనకి? నువ్వు నిజంగా ఎంపీ పదవి చిత్తశుద్ధి అంటే మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేయొద్దు. నేను ఎంపీగానే ఉంటా, కరీంనగర్ పార్లమెంట్ ప్రజలకు సేవ చేస్తాను అనుకున్న వాడు చిత్తశుద్ధి ఉన్నట్టయితే మొన్న ఎందుకు పోటీ చేసినావు గంగుల కమలాకర్ గారి మీద అని ప్రశ్నించదలుచుకున్నాను నేను. ఏది పడితే అది, ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది. కాబట్టి మిత్రులారా, నేను సూటిగా అడగదలుచుకున్నాను. నేను చాలా గ్రామాలు తిరుగుతున్నాను, చాలా మంచి స్పందన మొదలైంది. నేను పూర్తి స్థాయిలో మనం బ్రహ్మాండంగా పెద్దగా ఎదిగినామని చెప్పదలుచుకోలేదు. నేను మన పార్టీ బ్రహ్మాండంగా చేస్తుందని చెప్పదలుచుకోలేదు. కానీ ఆశ చిగురిస్తున్నది. గ్రామీణ ప్రాంతాలని చాలా విస్తృతంగా తిరుగుతున్నా, మీరు పేపర్లలో చూస్తున్నారు. చాలామంది ప్రజలే మన దగ్గరకు వస్తున్నారు. ఈసారి గెలవాలన్నా, నువ్వు ఉండాలన్నా, మన పార్టీ ఎంపీ కావాలన్నారు. కరీంనగర్ నగరంలో కూడా నేను కార్లో పోతుంటే కూడా మరి విష్ చేస్తున్నారు, సిగ్నల్స్ చూపిస్తున్నారు, అద్దం కొట్టి అన్నా ఈసారి నువ్వు గెలుస్తావన్నా అంటున్నారు. భర్త ముందు భార్య వెనుక, లేకపోతే ఒక స్త్రీ వెనుక పోతుంటే కూడా వాళ్ళు మాట్లాడుకొని విష్ చేస్తున్నారు. అంటే these are the signs. ఏదో ఏదో వాళ్ళ కడుపులో ఉన్నది ఏదో. కాబట్టి దయచేసి మనం కష్టపడాలి, మనం కష్టపడాలి, మనం తిరగాలి, చెయ్యాలి. నేను నిన్న గంగుల కమలాకర్ గారికి చెప్పిన, ఇవాళ బండి సంజయ్ గారు ఇంతకుముందు మన ఎల్లగౌడ్ గారు చెప్పినట్టు రామబాణం ఉన్నది, మీద మోడీ ఉన్నాడు, కింద ఈయన ఉన్నాడు, ఇటు పక్కకు పువ్వు ఉన్నది. అంటే మనం రోజు పువ్వుకును బండి సంజయ్ పూజ చేయడానికి ఇచ్చాడు అవి.
నువ్వు రామ రామాలయం బొమ్మ చేయదలుచుకుంటే ఒక రాముని బొమ్మ పెట్టి గుడి పెట్టి ఇస్తే రోజు పూజ చేద్దాం మనం. ఇప్పుడు బండి సంజయ్ పూజ చేయడానికి ఇచ్చిండు, అది అడగాలండి. If at all నీకు దైవ భక్తి ఉండి రాముని మీద ప్రేమ ఉండి ఉంటే కేవలము రామాలయము రాముని బొమ్మతో నువ్వు ఇస్తే నేను సంతోషించేవాడిని. నిన్ను పూజ చేయడానికి ఇచ్చినావు నువ్వు ఆ బొమ్మ? నీ కార్యకర్తలు నీ అభిమానులు పూజిస్తే నాకేం అభ్యంతరం లేదు, కానీ సామాన్య ప్రజలకి ఎట్లా ఇచ్చినావని అడుగుతున్నా నేను. నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను గంగుల గారికి చెప్పినాను, మనము ఒక రెండు మూడు పేజీల పాంప్లెట్ తీద్దాం. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మా వినోదన్న ఏం పనులు చేసిండని చెప్పడానికి మీకు ఒక పాంప్లెట్ తీద్దాం. ఇల్లు ఇల్లు తిరుగుదాం, ప్రతి ఇంటికి ఇచ్చేద్దాం. ఇది అసెంబ్లీ ఎన్నికల్లాగా రోజు లొల్లి పెట్టేటువంటి ఎన్నికలు కావు ఇవి. అంత హడావిడి కూడా ఉండదు నాకు తెలుసు, ఎందుకంటే నేను నలభై ఏళ్ళకెళ్ళి ఎన్నికల ప్రచారంలో ఉన్నాను. నలభై ఏళ్ళకెళ్ళి విద్యార్థి రాజకీయాలు కాంచని నేను కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు ధర్మభిక్షం గారు నల్గొండలో పోటీ చేస్తే ఆలేరు శాసనసభ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా నేను పోదును తొంభై తొంభై ఒకటిలో యాజ్ అడ్వకేట్గా నెల రోజులు పోయి పనిచేద్దాము, మోటార్ సైకిల్ మీద స్కూటర్ మీద తిరుక్కుంటూ. నాకు అనుభవం ఉన్నది దీంట్లో. ఇది ఎమ్మెల్యే ఎలక్షన్ లాగా పెద్ద గడబడ అంత హల్చల్ ఉండదు, కానీ ప్రజలకు సన్నద్ధం చేయాల్సిన అవసరం మీ మీద ఉన్నది. కాబట్టి ఆ పాంప్లెట్స్ అన్నీ కూడా గంగుల గారు మేమందరం ఆలోచిస్తాము. మనకు వంద యూనిట్లకు ఓటర్స్ ఉన్నారు, బూత్ కమిటీస్ ఉన్నాయి. దయచేసి ఏదో ఒక రెండు మూడు రోజులు ఒక డేట్ డిక్లేర్ చేసుకుందాం, ఇంటి ఇంటికి ఆ పాంప్లెట్ ఇద్దాం. ఎట్లయితే ఆయన సంజయ్ తర్వాత మోడీ గారిది పువ్వు గుర్తు రామాలయం ఎట్లయితే ఇంటికి పెట్టుకోమన్నాడో అది నువ్వు నీ నువ్వు చేసిన కార్యక్రమం, ఇది మేం చేసిన కార్యక్రమం చెప్దాం మనం. ఇంకా మొన్న ఆయన ఒక పాంప్లెట్ తీసిండు, నేను ఏం చేసిండని చూద్దాం చూసిన.